Hi friends, welcome to M L A Varanasi Surya. నేను ఐకాన్ బాబు గురించి డిస్కస్ చేసేటప్పుడు కొందరు అక్కడక్కడ నెగిటివ్ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సో అల్లు అర్జున్ మీద విపరీతమైన ఇష్టం ఉండొచ్చు. సో సపరేట్గా వాళ్ళ ఆర్మీ అంటారు చూడండి, ఆ ఆర్మీలో ఎవరూ లేరని అందరికీ తెలుసు, పెయిడ్ ఆర్మీ అని చెప్పేసి. అందులో తన యాక్టింగ్ని ఇష్టపడుతూ, తను డెవలప్ అయిన విధానాన్ని ఇష్టపడుతూ కొందరు నిజమైన అభిమానులు ఉండొచ్చు. వాళ్ళు సో నా మీద నెగిటివ్ కామెంట్స్ చేయడం తప్పేం కాదు. నేను కూడా అంత గట్టిగా మాట్లాడితే, యాక్టింగ్ విషయంలో మాట్లాడితే నేను అల్లు అర్జున్కి ఆ యాక్టింగ్కి బాగా ఇష్టపడతాను. నేను బీ ఫ్రాంక్ చెప్తున్నాను, ఇంత ట్రోల్ చేస్తున్నాను నేనే చెప్తున్నాను. Pushpa మూవీ నేను ఇప్పటికీ ఒక డెబ్బై సార్లు చూసుంటా. దాంట్లో ఉన్న కంటెంట్, ఆ కంటెంట్ మామూలు స్ట్రాంగ్ ఉండదు. అది ఎప్పుడో నా చిన్నప్పుడు వచ్చిన కెప్టెన్ ప్రభాకర్ అనే మూవీని సో పూర్తిగా సోల్ అక్కడ తీసుకొనేసి చేశారు Pushpa అనే సినిమా. ఒకసారి వీలైతే యూట్యూబ్లో ఉంటుంది, కెప్టెన్ ప్రభాకర్ అని కొడితే మూవీ వస్తుంది. ఆ ఆ సోల్ దాని నుంచి తీసుకొనేసి Pushpa మూవీని విలన్ క్యారెక్టర్ని హీరోయిజం ఆపాదించి Pushpa చేశారు. కానీ ఎక్సలెంట్, ఇంతవరకు ఓకే. యాక్టింగ్ వరకు నేను కూడా ఐకాన్ బాబుని ఇష్టపడతాను. కానీ కమింగ్ టు పాలిటిక్స్ విషయానికి వస్తే ఈ ఐకాన్ బాబు చేస్తున్న వ్యవహారాలు నాకే కాదు, ఎంతోమంది తనను అభిమానించే అభిమానులకు కూడా నచ్చట్లేదు. అంతెందుకు, నన్ను కామెంట్ చేసే వాళ్ళకు కూడా ఇన్ ఇంటర్నల్గా వాళ్ళకి ఖచ్చితంగా నచ్చదు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో నా మీద కామెంట్ చేస్తుంటారు. కానీ ఎవరికి నచ్చుతుంది? ఒక మంచి మనిషి మీద, ఏ తప్పు లేని ఒక మంచి మంచి మనిషి మీద ఇష్టం వచ్చినట్టు నిందలు మోపడానికి, ఇష్టం వచ్చినట్టు తను డీగ్రేడ్ చేయడానికి ప్రయత్నిస్తే ఎవరు మాత్రం ఊరుకుంటారు? ఒక జనసేనకు సంబంధించిన అభిమానిగా, ఒక జన సైనికుడిగా నేను అస్సలు ఊరుకోను. ఎవరన్నా ఏమని అనుకోండి. ఇప్పుడు చెప్తున్నా కదా, నేను సపరేట్గా స్టాండ్ తీసుకుని మరీ చెప్తున్నాను. నేను జనసేనకు వీరాభిమానిని. ఇంకా గట్టిగా మాట్లాడితే ఒక నిఖార్సైన జన సైనికుణ్ణి. నన్ను మార్చడం ఎవడి వల్ల కాదు. నన్ను మార్చడం, నన్ను నా క్యారెక్టర్ని మార్చడం ఎవడి వల్ల కాదు. నేను సపరేట్ స్టాండ్ తీసుకుని చెప్తున్నా. ఇన్ కేస్ నేను చెప్తున్నా కదా, MLA Varanasi Surya అనే టైటిల్ పెట్టుకున్న నేను రేపు కమింగ్ ఎలక్షన్స్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటే, సో అక్కడ రాజకీయ ఒత్తిళ్లు జనసేనలో ఉంటే, ఎందుకంటే అప్పుడు ఏ టైంలో ఏ పార్టీతో గెలవాలో, ఏ ఏ సీట్లు సర్దుబాటు చేయాలనో జనసేన పార్టీలో విపరీతమైన ప్రెజర్ ఉంటుంది. మా నాయకుడి మీద విపరీతమైన ప్రెజర్ ఉంటుంది, కన్ఫామ్గా ఉంటుంది. సో అప్పుడు సీట్ల సర్దు సర్దుబాటు టైంలో నాకు అక్కడ ఎమ్మెల్యే సీట్ అనేది ఆఫర్ రాలేని పక్షంలో నేను ఇండిపెండెంట్గా కూడా పోటీ చేస్తాను. అది కూడా జనసేనకు సపోర్టుగా.
ఇంత క్లారిటీగా ఎవరు ఉండరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సో సీట్ ఇవ్వనంత మాత్రం నెగిటివ్గా తీసుకునేసి జనసేనకు దూరంగా ఉండడం అనేది ఈ మధ్య చూసాం మనం, జనసేనలో చాలా జరిగాయి. అందువల్లే నేను జనసేనలోకి కూడా ఎంటర్ కావడం లేదు. జనసేన బయట ఉంటూ నా నాయకుడికి నేను సపోర్ట్ చేస్తాను. పూర్తి క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఈవెన్ మరలా చెప్తున్నా వినండి, ఎమ్మెల్యే సీటు నాకు జనసేనలో రాకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేయడం కన్ఫర్మ్. కానీ జనసేన పోటీ చేయని ప్రాంతంలో నేను పోటీ చేస్తాను, ఇది కన్ఫర్మ్. సో ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి ఇవన్నీ నేను లెక్క చూడను. జనాలకు మంచి చేయడానికి నేను అడుగు ముందుకు వేస్తున్నాను. సో ఇంకా రానున్న రోజుల్లో నా నుంచి నాకు సంబంధించిన వ్యవహారాలు పూర్తి క్లారిటీ వస్తాయి. టెన్ థౌజండ్ సబ్స్క్రైబ్ దాటిన తర్వాత నా అసలు సిసలైన గేమ్ మొదలవుతుంది. గేమ్ అని ఎందుకంటానంటే రాజకీయంలో ఆటే ఆడాలి. ఎంతోమంది ఎదవలు ఉంటారు, వాళ్ళందరినీ ఎదుర్కోవాలంటే ఆట మొదలెట్టాలి. Right, coming to icon Babu విషయానికి వస్తే, ఐకాన్ బాబు ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే పవన్ కళ్యాణ్ గారి మీద టార్గెట్ చేశాడు. నేను మొన్నటి వరకు తన మీద నేను ఏవి కూడా వీడియోలు చేయలేదుగా, ఏదో సరదాగా ట్రోల్ చేశాం కానీ ఇంత సీరియస్గా నేను ఎప్పుడు వీడియోలు చేయలేదు. తను అంటే నాకు నిన్న ఒక మెసేజ్ వచ్చింది కామెంట్స్లో, వద్దన్నా మీరు కొందరికి నెగిటివ్ అవుతున్నారు, కొందరు వర్గానికి అంటే ఒక వర్గానికి మీరు నెగిటివ్ అవుతున్నారు, ఈ ఐకాన్ బాబును వదిలేసేయండి, తనని తన మీద వీడియోలు చేయడం వల్ల ఎంత కాదన్నా కొందరికి నెగిటివ్ అవుతారంటే అవనివ్వండి. సోషల్ మీడియాలో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, మనం ఉన్నప్పుడు అందరినీ సాటిస్ఫై చేయాలంటే కాని పని, అది అయ్యే పని కాదు. అది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే అన్ని రకాలుగా అందరినీ సాటిస్ఫై చేస్తూ వారణాసి సూర్య చాలా మంచోడు అని చెప్పించుకోవడానికి కాదు నేను వచ్చింది. ఏదైనా నేను చేయగలిగితే జనాలకు మంచి చేయాలి, అది జనసేన నుంచి చేయాలి. ఎందుకు జనసేన నుంచి అంటే నాకు తెలిసినంత వరకు, అంటే నేను స్టడీ చేసినంత వరకు, నా పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ లాంటి నికార్సైన మనిషిని, అంత ఉత్తముణ్ణి, అంటే అంత క్లారిటీగా ఏ కల్మషం లేని అంత గొప్ప నాయకుడిని అయితే నేను చూడలేదు. సో ఆ నాయకుడితో నేను ట్రావెల్ అవుతే నాకు ఎటువంటి కల్మషం ఉండదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఆశయాలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడలు కావచ్చు, వాటిల్లో ఎంత నిష్కల్మషంగా తను వెళ్తూ ఉన్నారో అంతే నిష్క నిష్కల్మషంగా నేను వెళ్ళాలి. సో మరి పవన్ కళ్యాణ్ గారు అంటే అంత మంచోడురా మీరంటే కాదు, నీచ్ కమీనే కుత్తే ఇప్పుడు ఉంటాయిగా, అంతకంటే డేంజర్. కానీ నేను మంచి చేయడానికి ఇవన్నీ చేస్తున్నాను. చాలా డేంజరస్ గేమ్, నాతో ఎవరైనా ఎదుర్కోవచ్చు. ఆఖరికి ఈ ఫాల్తుగాడు ఉన్నాడుగా, మహాసేన రాజేష్ వాడితో సహా చెప్తున్నాను, మీరు ఎవరైనా డైరెక్ట్గా నన్ను అటాక్ చేయొచ్చు. సో పోను పోను అగ్గి రాజుకుంటుంది, ఇప్పుడే కదా మొదలైంది. నాకేంటంటే సబ్స్క్రైబర్స్ ఇంకొంచెం పెరగాలి, పెరిగిన తర్వాత అసలు సిసలు గేమ్ నేనే స్టార్ట్ చేస్తాను. సో ఐకాన్ బాబు మీద వీడియోలు ఆగవు, ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ గారిని గెలుకోవడానికి ట్రై చేస్తున్నాడు, అది గెలకడం కూడా భారీగా గెలకడానికి ట్రై చేస్తున్నాడు. చెయ్యి ఐకాన్ బాబు, నీ సత్తా ఎంత ఉందో చెయ్యి. చెప్తున్నా కదా, నీ గూలో ఎంత దమ్ముందో చెయ్యి. అఫ్కోర్స్ మీకు డబ్బులు ఉండొచ్చు, బలగం ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు, దానికి ధీటుగా నేను కూడా ఎదుగుతాను. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నామంటే నా దగ్గర వర్క్ ఉంది, డబ్బు ఎలా సంపాదించాలో నాకు తెలుసు, నేను ఆ పనిలోనే ఉన్నా డార్లింగ్. కోట్ల కోట్ల రూపాయలు డబ్బు ఎలా సంపాదించాలనో నాకు తెలుసు. సో ఆ డబ్బు లేదనే కదా జనసేన మొన్నటి వరకు ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నారు. మా పవన్ కళ్యాణ్ గారు కేవలం పార్టీని నడపడానికే యాక్టింగ్ చేశారు, సినిమాలు చేశారు అంటే పరిస్థితి ఆలో మీరు ఊహించుకోవచ్చు. డబ్బు లేదనే కదా ఆయన రెండు పడవల మీద ప్రయాణం చేసి ఇంత దూరం వచ్చి మొత్తానికి సక్సెస్ అయ్యారు. కానీ కేవలం పార్టీని నడపడానికే పవన్ కళ్యాణ్ గారు ఈ పని చేస్తున్నారు అంటే ఆ వైపు ఈ వారణాసి సూర్య ఉండబోతున్నాడు. ఫైనాన్షియల్ సపోర్ట్ వైపు ఈ వారణాసి సూర్య ఉండబోతున్నాడు. ఇదేంటి ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇస్తున్నారు అంటే సో రానున్న రోజుల్లో అన్నీ మీకే తెలుస్తాయి. సో అయితే ఐకాన్ బాబును మాత్రం వదిలేది లేదు. చాలా క్రిస్టల్ క్లియర్గా స్టాండ్ తీసుకుని మాట్లాడుతున్నాను. వీడు వారణాసి సూర్య అనేవాడు జన సైనికుడు, కానీ చాలా డేంజరస్ జన సైనికుడు. జనసేన బయట ఉండి మీలాంటి కలుపు మొక్కలు నేరడానికి వచ్చిన జన సైనికుడు. వేలు చూపించి మరీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నన్ను ఆపడం ఎవడి వల్ల కాదు. ఈ ఐకాన్ బాబు మీద వీడియోల మీద వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇలాంటి కలుపు మొక్కలు చాలా ఉన్నాయి. రాజేష్ గారిని నాకు తెలిసి ఒక వంద వీడియోల పైన వచ్చి ఉంటాయి, వాడిని కూడా వదలను. ఈ ఇలాంటి ఎదవలందరినీ వదిలే ప్రసక్తి లేదు. ఎంతటి వాళ్ళైనా ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా కూడా జనసేనని టచ్ చేస్తే మాత్రం అసలు ఊరుకోను. సో ఇది నా స్టాండ్. పిక్చర్ క్లియర్గా ఉందని అనుకుంటున్నాను. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.